Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, ఈ రెండిటిలో ఒకటి పట్టుకో తల్లి, నీకున్న సమస్య ఏంటో తెలుసుకో బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారు ఫ్రెండ్స్. బాబాగారు మన కళ్ళ ముందు రెండు వస్తువులు అయితే ఉంచారండి. అవేంటంటే పాలు, తేనె. ఈ రెండిటిలో ఒకటి పట్టుకుంటే ఇప్పుడు మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామనేది బాబాగారితో చెప్తారు ఫ్రెండ్స్. మీ సమస్య ఏంటో కూడా నేనే చెబుతాను అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాని మనసులో తలుచుకొని ఈ రెండిట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఎలాంటి సమస్యల్లో ఉన్నారో మీ బాధ ఏంటో బాబాగారితో చెప్తారండి. ఈ రెండిట్లో ఒకటి సెలెక్ట్ చేసుకున్నారా ఫ్రెండ్స్? ఫస్ట్ పాలు. పాలు సెలెక్ట్ చేసుకున్న నీ మనసు పాలులాగా స్వచ్ఛమైనది. పాల వంటి సున్నితమైన మనస్తత్వం గల నీ మనసు చిన్నపిల్లల వంటి స్వచ్ఛమైనది తల్లి. అందరికీ మంచి జరగాలని అనుకుంటావు తల్లి. పాలు ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో అలానే నీ మనసు కూడా అందరికీ సహాయం చేయాలని అనుకుంటుంది తల్లి. అందరూ బాగుండాలి అని కోరుకునే నువ్వు నా బిడ్డవమ్మా. గృహప్రవేశానికి పాలు ఎంత అవసరమో అలాంటి పాలు పట్టుకున్న నువ్వు కూడా అందరికీ అవసరమే తల్లి. తెల్లనిది తల్లి నీ మనసు, నీది చాలా సున్నితమైన మనసు బిడ్డ. పాలని పట్టుకున్న నీ మనసు ఎలాంటిదంటే అందరూ నీతో స్నేహంగా ప్రేమగా ఉండాలని అనుకుంటావు తల్లి. వారు ఏమీ అడిగినా కాదు అనకుండా చేస్తున్నావు బిడ్డ. కానీ వారు నిన్ను ఏమాత్రం పట్టించుకోవడం లేదు. అందుకే తల్లి, ఎవరి మీద కూడా అంత ప్రేమ చూపించకమ్మా. ఎందుకంటే వారు నిన్ను ఏమాత్రం పట్టించుకోరు. స్వచ్ఛమైన మనసుతో ఇతరులకు సాయం చేయాలనే గుణం కలిగిన నా బిడ్డ తప్పక అందరికీ మంచి చెడుల్లో పనిచేయడంలో, వారికి సాయపడ్డంలో ముందు ఉంటావు. కానీ ఇప్పుడు నీ మనసులో ఉన్న సమస్య ఏంటంటే, పాలు నీళ్లు ఎలా కలిసి ఉంటాయో నువ్వు కూడా అలానే కలిసిపోతావు తల్లి. కానీ నువ్వు అందరూ నావారని, అందరూ కలిసిపోవాలని, అందరూ కలిసి ఉండాలని అనుకుంటావు. కానీ నువ్వు కావాలి అని అనుకునేవారు నీకు దూరంగా ఉంటూ నిన్ను దూరం పెడుతూ ఉంటే నువ్వు తట్టుకోలేకపోతున్నావమ్మా. ఎందుకు నా మీద నిజమైన ప్రేమ ఎవరూ చూపడం లేదు అని బాధపడుతున్నావు కదా. అవసరానికి నీతో మాట్లాడుతున్నారు అని అనుకుంటున్నావు కదా తల్లి. నీ బాబా చెప్పేది ఏంటంటే, నీకు ఎవరూ దగ్గర కాలేదు, నీ మీద ఎవరూ నిజమైన ప్రేమ చూపించడం లేదని బాధపడవద్దు అమ్మా. నువ్వు ఎంత ప్రేమ పంచాలో అంతే పంచు. పాలు మితంగా తాగితే ఆరోగ్యాన్ని ఇస్తుంది తల్లి. అదేవిధంగా నువ్వు ఎంత ప్రేమ చూపాలో అంతే చూపు. ఇతరుల నుంచి ఏమీ కోరుకోవద్దు బిడ్డ. నీ సాయి తండ్రి చెప్పేది అర్థమైంది కదా తల్లి. ఎవరి పట్ల ఎక్కువ ప్రేమ చూపకమ్మా అని బాబాగారితో చెప్తున్నారండి. ఇక రెండవది తేనె.
తేనె పట్టుకున్న నీ మనస్సు తేనెలాగా తీయగా ఉంటుంది. నీకు కోపం వచ్చినా, ఆనందం వచ్చినా, బాధ వచ్చినా వెంటనే చూపిస్తావు తల్లి. కాబట్టి నువ్వు అందరికీ నచ్చకపోవచ్చు. నిన్ను అర్థం చేసుకున్న వాళ్ళు, నీ గురించి తెలిసిన వాళ్ళు నిన్ను వదిలి వెళ్ళరు తల్లి. తేనె అనేది తేనెటీగలతో కప్పబడి ఉంటుంది కాబట్టి ఆ తేనెలోని తీయదనం మనం బయటికి ఎలా చూడలేకపోతున్నామో అలాంటిదే తల్లి నీ మనస్సు కూడా. నువ్వు బయటికి ఎంత కోపంగా ఉన్నా కానీ నీ మనసులోని ప్రేమ ఎవరూ చూడలేకపోతున్నారు తల్లి. అందుకే నువ్వు బాధపడుతున్నావు కదా. నువ్వు సంతోషంగా ఉండటానికి నీ తండ్రి చెప్పే పని చేయి తల్లి. తప్పకుండా వారు ఏదో ఒకరోజు నీ మనసు తెలుసుకుంటారు తల్లి. అప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది నీ మనసు గురించి. కానీ నీ తొందరపాటు మాటల వల్ల అందరినీ దూరం చేసుకోకు తల్లి. నీ మనసు మంచిదే తల్లి, ఏదైనా కానీ నిదానంగా చెప్పు. ఎదుటి వాళ్ళ మనసుని అర్థం చేసుకొని మాట్లాడు తల్లి. ఎదుటి వారి మనసు బాధపడేలా మాట్లాడవద్దు తల్లి. నీ మనసు ఎంత మంచిగా ఉన్నా కానీ బయటికి నువ్వు కోపంగా కనిపించడం వల్ల అందరికీ నువ్వు కోపంగా కనిపిస్తున్నావు తల్లి. అందువల్లనే అందరూ నిన్ను దూరం చే దూరం పెడుతున్నారమ్మా. ఏదో ఒక రోజు తప్పకుండా వాళ్ళకి నీ గురించి తెలిసొస్తుంది తల్లి. అప్పుడు వారే నీకు దగ్గరవుతారు. నీ జీవితం నీకు నచ్చినట్లు సంతోషంగా ఉంటుంది. నీ తండ్రి చెప్పేది అర్థమైంది కదా తల్లి. చూసారు కదా ఫ్రెండ్స్, బాబా గారితో ఈ విధంగా చెప్తున్నారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching. Om Sairam.